నష్టపోయి ఉంటారు మీరు.
సుమారుగా గెల రెండు వందలు మూడు వందలు అట్టు కొంటారండి మామూలుగా మీడిగా మార్కెట్ని.
ఇప్పుడు పంటలు ఉండిందా? కాయలు ఉండున్నాయా?
ఉండే అంటే అవి పనికిరాని కాయలు, పిందెలు అన్నీ
ఇప్పుడు కాదు, పిందెలు పిందెలు వచ్చినాయి అన్నిటికీ.
అన్ని పిందెలు వచ్చినాయి.
దాదాపు వీళ్ళు ఒక ఎకరానికి sir eight hundred to thousand మధ్యలో చెట్లు ఇది ప్లాంటేషన్ చేస్తారు సార్. ఒక్కొక్క ప్లాంటేషన్కి ఆ గెల్ల దాదాపు వాళ్ళకి two hundred to three hundred rupees వస్తుంది సార్. అంటే వన్ పాయింట్ ఎయిట్ ల్యాక్స్ నుంచి ఒక టూ పాయింట్ సెవెన్ ల్యాక్స్ మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక పంటకి.
యాభై నుంచి ఒక అరవై దాకా అవుతాయి ఖర్చు.
అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ పడుతుంది సార్.
యాభై నుంచి ఒక అరవై ఏళ్ళు దాకా అవుతాయి అండి ఖర్చు.
బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడాను వీళ్ళకి ఏం లేదన్నా వన్ ల్యాక్ దాకా వస్తుంది సార్. ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి వన్ ఎకర్కి they will get one lakh per annum sir. But పాపం
ఇప్పుడు యాభై నుంచి అరవై వేల వరకు అయింది అంటున్నారు కదా.
అదేనా?
బట్ పాపం ఈ వీళ్ళకి ఏమంటే సార్ రెండో పంట సార్ ఇది, రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట.
ఓ రెండోసారి అది. అయ్యో,
అంటే పోయిన మన వేసవకాలంలో ఉత్త గెల మీద ఉందండి, పడిపోయింది. మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది.
పోయినసారి వర్షాల వల్ల పోయిందా?
వేసవకాలం మనకు వర్షాలు వస్తాయి, ఫస్ట్ వర్షాలు, ఫస్ట్ వర్షాల్లో పోయింది.
అదే ఫస్ట్ వర్షాలు పోయినాయి. అదే అదే. ఇది పంటకాలమేనా?
మురుక్కలు అండి, drain drain.
Drainage sir
ఇంత ఇంత టార్గెట్ డమ్ చేసి
క్లీన్ చేస్తాం సార్.
అలా ఊరిని చెప్తాను, అన్నీ చేయమని కాదు, ఒక అవగాహన కోసం.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ కాలువలు ఏం బాగు చేయలేదండి. మనం వచ్చాక మొత్తం
అదే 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 చూస్తాను అక్కడ.
సార్ అసలు డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్.
కాలువలన్నీ
నేను మా మధు ఒకసారి అడిగాను కదా, ఒకసారి మీరు కూర్చోబెట్టి మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చుందాం.
ఇది అయిన తర్వాత సార్ ఒకసారి ఒకసారి ఎస్ సార్,
మీరు కూడా ఒకసారి కుదిరితారండి ఒకసారి కూర్చుందాం.
ఎన్ఆర్జీఎస్తో మనం లింక్ చేయొచ్చా?
అదే అందుకనే ఏదో ఏదో చేద్దాం, కమౌట్ విత్.
అదే
డీసిల్టేషన్ అలౌడ్ ఎన్ఆర్జీఎస్ అంతే.
అదొకటి శాండ్ ఫిల్లింగ్ ఏదైనా మనం స్కూల్స్ కానీ లో ఏరియాస్కి పెట్టుకుంటే విలేజెస్లో మనం వర్కౌట్ చేసుకున్నాం.
ఇది చేయాలి, మీరు కూర్చోబెట్టాలి కూర్చో. నేను అందుకనే ఒకసారి కలెక్టర్ గారిని మాట్లాడమన్నాను, ఏమేమి ఐడెంటిఫై చేసి చెప్పండి ఒకసారి.
Yes sir, yes sir.
నేను వర్క్. మీ పేరండి?
తోట కృష్ణమూర్తి అండి. మా ఇంటి పేరు తోట అండి, మేము పేరు కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. ఆహా, మీ సొంత సొంత భూమి ఇది?
సొంత అంటే మా నాన్నగారిది. మేము
అదే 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 అంటే మీరు మీరు కౌలుకు చేసేది?
కౌలంటే మా నాన్నగారు మంచంలో ఉన్నాడండి.
మీ నాన్నగారి నుంచి ఆయన కౌలు చేస్తారంట సార్.
మా నాన్నగారు మంచంలో ఉంటాడు, బయటికి తిరగడం.
ఓ అట్లా, అ- అదేలే అదే. మీ మీ
అది వేరే వాళ్ళకి ఎత్తం ఎందుకు, ఇక నేనే వేస్తున్నా.
మీరే వేస్తున్నారా? Okay okay.
ఇది ప్యాడీకి ఉంటుంది ఇన్సూరెన్స్.
దీనికి ఇన్సూరెన్స్ ఉండదా?
దీనికి ఇన్సూరెన్స్ కట్టారా మీరు?
చే చేపిస్తా.
చేయలేదు.
ఉందా అసలు?
ఏం తెలియదు అసలు.
ప్రొవిజన్ ఉందా? ఉంది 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 ఉంది.
ఉంటే ఒకసారి ఎడ్యుకేట్ చేయాలబ్బా అది.
లోన్ తీసుకుంటే
ఆ?
ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది.
ఆ,
లోన్
వస్తుంది సార్.
ఒకసారి చేయాలి
లోన్ ఉందా నీకు?
లోన్ ఉందా మీకు?
లోన్ తీ తీసుకోవాలి.
సరే.
మెయిన్ ఈ ఏరియాలో ఎప్పుడు ప్రాబ్లమ్ సార్. ఇది దివి దివిసీమ sir. Actually if you recollect sir, nineteen seventy సెవెన్లో కూడా మేజర్ సైక్లోన్ ఇదే ఏరియా సార్ యాక్చువల్లీ. అది కొంచెం కృష్ణా జిల్లాలోనే కొంచెం బయటకు వచ్చినట్టు ఉంటుంది సార్ యాక్చువల్లీ. దానివల్ల it gets expose to more winds very often sir actually. దానివల్ల వేరే చోటు ఉన్న ఇంపాక్ట్ కన్నా ఇక్కడ ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది సార్. ఇప్పుడు డిస్ట్రిక్ట్లో సార్ మనకు టోటలీ పడిపోయిన చెట్లలో దాదాపు ఎయిటీ పర్సెంట్ చెట్లు ఇదే ఏరియా సార్. ఇంకొక త్రీ ఫోర్ మండల్స్లోనే ఉన్నాయి. So they are very vulnerable sir actually.
తర్వాత రెండోసారి అవుట్ ఫాల్స్ వేసి గత ప్రభుత్వం దాన్ని నెగ్లెక్ట్ చేసింది.
ఏది సార్?
అవుట్ ఫాల్స్ వేసి గేట్లు మీరు కూడా ఒకసారి వచ్చి మాట్లాడారు.
అవునవునవునవును.
అది ముప్పై ఎనిమిది కోట్లతో గవర్నమెంట్కి వెళ్ళింది. అది అయితే తప్ప ఈ ఐదు వేల ఎకరా ఐదు వేల ఎకరాలు వాళ్ళ సముద్ర నీరు వచ్చి పంట పండించుకునే పరిస్థితి.
అంటే సార్ కాన్సెప్ట్ ఏమంటే సార్, ఈ డ్రైనేజ్ మురికి కాలువ వాటర్ సముద్రానికి వెళ్ళాలి సార్. ఈ అవుట్ ఫాల్ స్లూయిస్ ఉంటే ఇది వెళ్తుంది, అక్కడి నుంచి నీళ్లు రాదు.
మళ్ళీ తిరిగి వెనక్కి ఊహు.
బట్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ లేదు కనుక we cannot control sea water intruding into drainage sir.
ఓ.
దానివల్ల కూడాను ఇనండేషన్ ఎక్కువైపోతుంది సార్. అప్పుడు పంట నష్టం ఎక్కువ అవుతుంది సార్.
అందులో సముద్ర మట్టాలు పెరుగుతున్నాయి సార్ ఇప్పుడు. దానివల్ల కూడా అంటే సముద్రం నీరు ముందు ఇటు వచ్చేస్తుంది.
పోటు ఎక్కినప్పుడు వాటర్ సప్లై వెళ్తుంది సార్.
దాంతో ఏంటంటే మొత్తం
పోర్టు వచ్చేస్తా ఉంటుందా?
పోటు వచ్చినప్పుడు వాటర్ కిందకి వెళ్తుంది సార్. ఎగదట్టేసినప్పుడు ఈ పొలాల నీరు బయట బయటకు వెళ్ళవు సార్. ఎలా కొంచెం బ్రేక్ అయిపోతుంది.
దానివల్ల ఈ రెండు మండలాల్లో చాలా ఇబ్బంది.
పర్మనెంట్ సొల్యూషన్ దీనికి?
మళ్ళీ కట్టడం కొత్తది, పాత తీసేసి కొత్త కట్టాలి.
సార్ ఇప్పుడు అవుట్ ఫాల్ స్లూయిస్ ని కరెక్ట్ గా పెడితే సార్ మానిటరింగ్ అయిపోతుంది సార్. ఇంకా మనం అక్కడ నుంచి వచ్చే వాటర్ ఇటువైపు రాదు, ఓన్లీ ఇక్కడ నుంచి అక్కడ పంపించే వాటరే ఉంటుంది సార్. దానివల్ల at least fifty percent of the inundation straight away తగ్గిపోతుంది సార్ యాక్చువల్లీ.
అది చాలా ఇప్పుడు దాదాపు ఐదు వేల ఎకరాల్లో నీరు ఉందంటే పంట
ఇది ఇది- ఇది ఒక రికరింగ్ ఇష్యూనా?
అవును sir, very very recurring issue sir.
పెద్ద ఇష్యూ.
Madhu Madhu గారు ఒకసారి.
అక్కడ వీడియో కూడా తెచ్చాం సార్, డ్రోన్ వీడియో కూడా ఉంది అక్కడ.
యాక్చువల్గా మనం అక్కడికి వెళ్తాను వీళ్ళే ఇక్కడికి వచ్చారు కలెక్టర్ గారు ఫస్ట్ టైం.